రాజాధిరాజా వీరాధి వీర నీకు వందనాలు.
చూసినావేంపా?
చూడబ్బా.
వాడు టీ షర్ట్లు వేసుకున్నాడు, వాడు ఒగలు పడుతుంటే నాకు ఎట్లా ఇది వస్తుందంటే అట్లా వస్తుందప్పా.
వస్తుంది మళ్ళీ, ఏం చేయాలి, ప్రాయం పిల్లోళ్ళు. వాళ్ళు ఏం చేసినా చూడాల మనము.
కోటి సూర్యులు వేల తారలు.
కాదు, ఆ టీ షర్ట్ చూడి, ఆ కలర్ షర్ట్ చూడి.
కాదు.
బా, ఏముండ చూడప్పా.
ధర్మాజీ భాయ్.
ఆ?
ఈ సెట్ అయితే ఈడు కానీ లేవప్పా.
ఆ?
ఈడు హైదరాబాద్కి పోయినా లేకపోతే ఈడు బెంగళూరుకి గిని పోయి వచ్చినాడా?
లేదప్పా, తిరుగుతానే ఉంటాడు వీడు.
కరెక్టే కానీ ఇదైతే లేవు.
తిరుగుతా ఉంటాడు, యాడ బాగుంటాడు.
తప్పకండి, తప్పకండి.
ఏయ్, అబ్బబ్బబ్బ, మాకే వచ్చినా మూలం.
తప్పకండి. కాదా?
కాదు, ఆ.
ఎట్లుంది షర్ట్?
అదే మాట్లాడుతున్నాము.
టీ షర్ట్ ఎట్లుంది?
ఏ సూపర్.
<laughs> ఎక్కడ తెచ్చినా అని చెప్పుకోండి.
తెలుదు కదా, తెలియకనే మళ్ళీ మేము తలకాయలు పట్టుకుంటుంటాము.
FFIT అంటే ఇప్పుడు మన తాడిపత్రిలో ఒక టీ షర్ట్లు, షర్ట్లు రెడీ చేసేది మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీనే ఉంది.
తాడిపత్రిలో?
మరి ఇట్లా కలర్ కలర్ తెచ్చుకోవాలంటే మేము ఇప్పుడు హైదరాబాద్కి, బెంగళూరుకి అవసరం లే. తాడిపత్రిలో పోతే అయిపోయా మనము. ఆ?
అదే.
నువ్వు పోయింటివా?
ఇంకోటి, ఆ టీ షర్ట్లు మనము హోల్సేల్ రేట్కి ఇస్తారు. మీకు నచ్చిన కలర్, నచ్చిన డిజైన్ ఉండొచ్చు. ధర తక్కువ, క్వాలిటీ ఎక్కువ. తెలుసా?
కరెక్టేనప్పా. మళ్ళీ పోయేవాడు పోయింటే మేమే అవో మాకు నచ్చిన మేము తెచ్చుకుంటుంటాం కదా.
చూడు, మీరు ఆటికే పోయి తేవాల్సిన అవసరం లేదు. కింద ఫోన్ నంబర్ ఇస్తా, ఒక్క ఫోన్ చేసేసి మీరు ఆర్డర్ ఇస్తే చాలు. మినిమం 10 టీ షర్ట్లు కానీ 10 షర్ట్లు కానీ ఆర్డర్ ఇస్తే మీ ఇంటికే నడుచుకుంటూ వస్తాయి.
మాకు ఇప్పుడు మొహరం వస్తుంది, పీర్ల పండుగని. మా పిల్లలకు ఒకటే డ్రెస్ ఒక 20 కావాలా, పేరు వేపించి దానికి అంతా ఒకటే సెట్ ఉంటే మా పిల్లలకి వేసి ఆడ చూస్తా ఉంటే బాబా యాడితే సిరపానెలు అట్లుండాలి చూడు మరి.
చూడప్పా, మాకు కూడాను 30 టీ షర్ట్లు కావాలా, ఒకే కలర్. ఎందుకంటే పిల్లలు ఇది వినాయకుల పండుగ వస్తాయి కదా, దాంట్లో ఫుల్ ఎంజాయ్ చేయాలి, ఊరికే డ్యాన్స్.
చూడు, నేను మొహరంకి కావాలన్నా, వినాయక చవితికి కావాలన్నా, టీ షర్ట్స్ ఎవరికి కావాలన్నా, యా స్టైల్లో కావాలన్నా, మరి ఆలస్యం ఎందుకు ఫ్రెండ్స్? మీకు టీ షర్ట్స్ తక్కువ రేట్లో మంచి క్వాలిటీ టీ షర్ట్స్ కావాలంటే మీకు ఆ కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి, ఆర్డర్ ఇచ్చుకోండి. ఫ్రెండ్స్, మినిమం 10 పీసుల పైన ఆర్డర్ చేస్తే తప్పకుండా మీ అడ్రస్కి వాళ్ళు పంపించడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, అదేవిధంగా మీరు ఏదైనా టీ షర్ట్ షాప్స్ కానీ, షర్ట్స్ షాప్స్ కానీ పెట్టాలనుకున్నా కూడా ఈ నంబర్కి కాల్ చేస్తే మీరు డైరెక్ట్ కంపెనీ నుంచి తెచ్చుకోవచ్చు. హోల్సేల్కి తెచ్చుకొని మరి మీరు సేల్స్ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. ఆలోచిస్తే ఆశాభంగం, మంచితనం మించిన రాదు.
ఆశాభంగం.
లాస్ట్ జూ కింద నంబర్ ఉంది, ఫోన్ చేయండి. మనకి నచ్చిన టీ షర్ట్స్ మనతోనే ఇప్పుడు.
ఆర్డర్ ఇవ్వండి.